అశోక్ సార్ అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు ఇతను ప్రతిరోజు కూడా నిరుద్యోగ బిడ్డలకు మార్గదర్శిగా ఉంటూ వాళ్ళన్నీ పోటీ పరీక్షల్లో నెగ్గాలని రాత్రింబౌళ్ళు తపనపడే వ్యక్తి ఇంకొక తెలంగాణ ప్రజలకు తెలియని విషయం ఏందయ్యా అంటే ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారకుల్లో ఈ అశోక్ సార్ కూడా ఒకడు ఈ నిరుద్యోగులందరూ కూడా ఒక రెండు మూడు నాలుగు మర్శలు తీసుకొని ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని ఆశతోని అమాయకంగా గ్రామ గ్రామాన్ని తిరిగిన బిడ్డల బిల్లు కూడా ఇవాళ వీళ్ళు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత వీళ్ళు శాంతియుతంగా వాళ్ళు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర మా సమస్యలు పరిష్కరించాలని నిరసన తెలుపుతామంటే కూడా వాళ్ళని ఏదో తీవ్రవాదుల్లాగా ఉగ్రవాదుల్లాగా ట్రీట్ చేసి ఇంట్లో నుంచి కూడా బయటికి పోకుండా ఇక్కడే బంధిస్తే వాళ్ళ ఇంట్లో అమరనీరా చేస్తున్నారు ఎంత ఘోరం అంటే నిర్బంధం ఎంత ఘోరంగా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్లకు కూడా ఫోన్ చేసి భయపెట్టించి ప్రభుత్వం పోలీసు ద్వారా మీరు ఈ అశోక్ను ఇళ్ళకెళ్ళి బయటికి పంపించండి లేకపోతే మాత్రం నడవదు అని ఘోరంగా మరి వాళ్ళు ఆయన మీద ప్రెజర్ చేస్తున్నారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎక్కడుంది మరి రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం బాబా ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది ఈయన ఎక్కడ కూడా బస్సులు కాలబెట్టలేదు రాళ్ళు వేయలేదు ఒకరి మీద మర్డర్ అటెంప్ చేయలేదు ఏమీ చేయలేదు ఈయన ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల సమస్య గురించి మాడుతున్నాడు ఇక విషయానికి వస్తే ఇది ఎంత చేతగాని ప్రభుత్వం అంటే ఏమాత్రం పరిపాలన చేతగాని ప్రభుత్వం అంటే తొమ్మిది వందల రెండు తొమ్మిది వేల రెండు వందల గురుకుల పోస్టులు బ్యాక్లాగ్ ఒక్క బ్యాక్లాగ్ లేకుండా లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఏమాత్రం వైలేట్ చేయకుండా రిలింగ్ ఆర్డర్ అవసరం లేకుండానే తొమ్మిది వేల రెండు వందల మంది నిరుద్యోగ బిడ్డలకు న్యాయం చేయాల్సి అవకాశం ఉన్నప్పటికీ కూడా కృష్ణన్న కానీ వాళ్ళం ఎంతోమందిని ట్విట్టర్ల ద్వారా ట్విట్టర్ వేదికగా వాళ్ళకు స్టెప్ బై స్టెప్ సొల్యూషన్లు ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మూడు వేల రెండు వందల బ్యాక్లాగ్ పోస్టులెట్టుగా చూసుకున్నారు ఆయన కడుపు సల్లగా ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి ఏది ఆయన ఆయన టార్గెట్ ఇది ముఖ్యమంత్రి గారిది ఎల్బీ స్టేడియంలో ఓ అంగరంగ వైభవంగా డ్రామా జరగాలి బాహుబలి సినిమా లాగా సో అంతే దాని తర్వాత అయిపోయింది నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డా ఏం పడ్డా అనవసరం ఇది పరిస్థితి అదేవిధంగా ఇప్పటి కూడా ఛాన్స్ ఉన్నది మళ్ళీ వాళ్ళందరికీ రీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రీకౌన్సిలింగ్ చేసి రీ ఆర్డర్స్ ఇచ్చి డిసెండింగ్ ఆర్డర్ల డిఎల్ నుంచి మొదలుపెట్టి చివరికి టీజీటీ దాకా వస్తే రెండు నిమిషాలు సమస్య పరిష్కారం అవుతుంది కానీ ముఖ్యమంత్రికి ఇంట్రెస్ట్ లేదు రెండవది టీచర్ పోస్టులు డిఎస్సి పోస్టులు ఆనాడు ఐదు వేలు వేస్తే ఇదే రేవంత్ రెడ్డి ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సీ అని ట్వీట్ పెట్టిండు మరి ఇవాళ వీళ్ళు ఏం చేసిండ్రు వీళ్ళు దానికే వస్తే పదకొండు వేల పోస్టులు వేసిండ్రు అసలు ఇరవై వేల పోస్టులు వేయాలి పదకొండు వేల పోస్టులు వేసిండ్రు దాన్ని మెగా డిఎస్ అన్నారు బిఎడ్ చేసిన అభ్యర్థులకు ఘోరంగా అన్యాయం జరుగుతున్నది వాళ్ళకి ఎంత అండి మూడు వేల పోస్టులు రెండు వేల ఐదు వందల రెండు తొమ్మిది వేల పోస్టులు ఇచ్చిండ్రు వాళ్ళు మూడు నుంచి నాలుగు లక్షల మంది ఉన్నారు మరి బీఏడ్ కాలేజీలు ఎందుకు పెట్టిండ్రు మరి బీఎడ్ అభ్యర్థులకు న్యాయం చేయలేనప్పుడు ఈ పుట్టగొడుగులాగా బీఏడ్ కాలేజీలో ఎందుకు పెట్టిండ్రు అంత డీఏడ్ అంత బీఏడ్ వాళ్ళు ఏం చేయాలి మరి డిఎడ్ఓలకు అర్ల పోని ప్రమోషన్ ఛానల్ అన్న చక్కగా ఉన్నది అంటే డెబ్బై శాతం అంటే డిఏడోలకు ముప్పై శాతం బీఏడ్ఓలకు మరి బీఏడ్ఓల్ అందరూ ఏం కావాలి సో దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు మరి ఇంతవరకు ఏం సొల్యూషన్ ఇవ్వలేదు ఇక మూడవది టెట్ తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల మంది నుంచి మూడు లక్షల మంది నిరుద్యోగ బిడ్డలు ఇప్పటికి కూడా టెట్టు రాయలేదు కొంతమంది రాసిండు క్వాలిఫై కాలేదు టెట్టు రెండు టెట్టు డిఎస్సి రెండు ఆన్లైన్ అనుకున్నప్పుడు పొద్దున టెట్ రాస్తారు మధ్యాహ్నం డిఎస్సి రాస్తారు ఏమున్నది వాళ్ళకి ఒక టెస్ట్ పెడితే ఏమున్నది అరే మీరు అధికారులు చెప్తే వాళ్ళు సొల్యూషన్ సార్ మీకు గుండెలో లేదు సొల్యూషన్ తీసుకురావాలా టెట్టు ఒకసారి బిఎస్సి ఒకసారి పెట్టండి అయిపోతుంది యూ కెన్ డూ ఇట్ సైమల్టేనియస్లీ నో బడీ స్టాపింగ్ ద గవర్నమెంట్ కానీ అది చేయడానికి ఇష్టం లేదు ముఖ్యమంత్రి గారు సో నిరుద్యోగులు అట్లా ఒక మూడు లక్షల మంది నాశనం అవుతున్నారు ఇక తర్వాత పీఈటి పోస్టులు పెంచలేదు ఇంతమంది కృష్ణ అన్నాడు పీఈటి పోస్టులు లేకుండా పిల్లలు ఎస్ఐళ్లు ఎట్లయితారు సిఐలు అవుతారు ఆర్మీకి ఎట్లా పోతారు ఒలింపిక్ మెడలిస్ట్ ఎట్లయితారు కారు బర్లుగా గొర్రెలుగా పోతారు ఆ బర్రుగాస్తున్నాం గొర్రెలు కాస్తున్నాం అంటే ఆ స్టేట్మెంట్ల మీద కూడా ఆ బర్రెక్క లాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉన్నది అదేవిధంగా పీఈటి పోస్టులు పెంచలేదు అదేవిధంగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఇంతవరకు ఎగ్జామ్ రాసినారు అతి గతి లేదు రెండు సంవత్సరాల నుంచి చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నారు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అభ్యర్థులు ఎందుకు వాళ్ళకి ఇస్తలేరు ఎందుకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తలేరు దానికి రీజన్ లేదు గవర్నమెంట్ దగ్గర టీఎస్పీసీని అడిగే దమ్ము లేదు అంటే మీరు ఏం చేస్తున్నారు గవర్నమెంట్ ఉన్నదా లేకపోతే తెలంగాణ లేదా అదేవిధంగా మరి మిగతా పోస్టులు జివో ఫార్టీ సిక్స్ మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరు పోయి ముఖ్యమంత్రి చెప్పినారు దీనికి ఒక సొల్యూషన్ కనుక్కోండి పోలీస్ డిపార్ట్మెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో రిక్రూట్ చేసినప్పుడు మల్టీ జోనల్ సిస్టమ్ ఉన్నది టీఎస్ టీఎస్ఎస్పిలో ఆంధ్రప్రదేశ్లో కూడా మల్టీ జోనల్ సిస్టమ్ ఉన్నది ఇది తెలంగాణ స్పెషల్ పోలీస్ అనేది డిస్టిక్ లెవెల్ పోస్ట్ కాదు నేను పోలీస్ ఆఫీసర్గా పని చేసి చెప్తున్నాను డిస్టిక్ పోలీస్ కాదు అది మల్టీ జోనల్ స్పెషల్ పోలీస్ అనేది అట్ల మీరు ఎందుకు దానికి ఒక సొల్యూషన్ అనుకోండి లేకపోతే సూపర్ న్యూమిరేట్ పోస్టులు ఇవ్వండి వేరే డిపార్ట్మెంట్లో అప్రాధాన్యంలో ఉన్న పోస్టులు తగ్గించి ఆ పోస్టులను పోలీస్ డిపార్ట్మెంట్కు బదలాయించి నిరుద్యోగులకు న్యాయం చేయండి మీకు నిజంగా అన్ని ప్రాంతాలకు న్యాయం చేయాలనిపిస్తే సూపర్ న్యూమిరేటి పోస్టులు క్రియేట్ చేయలేను అనుకుంటే నా ఫైనాన్షియల్ కండిషన్ ఒప్పుకోదనుకుంటే మిగతా డిపార్ట్మెంట్లో వేస్ట్గా ఉన్న పోస్టులను రద్దు చేసి వాటిని తీసుకొచ్చి పోలీస్ శాఖ బదలాయించండి అది కూడా చేయొచ్చు అది చేయడం లేదు ముఖ్యమంత్రి గారు సో అదేవిధంగా గ్రూప్ వన్ పోస్టులు పెంచలేదు గ్రూప్ టూ పోస్టులు పెంచలేదు మరి అయినా మీరు అధికారంలోకి వచ్చిందే ఈ పోరాటం చేసే ఆ రోజు నేను కూడా ఉన్నా మరి ఇక్కడ పెద్దలు కోదండరాము గారు కూడా ఇంతవరకు రాలేదు మరి వారు కూడా ఒకసారి వస్తే బాగుంటుంది సో వారికి ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజల తెలంగాణ ప్రజల నుంచి వాళ్ళకు గౌరవం ఉన్నది దయచేసి మీరు కూడా రావాలి అంతే తప్ప మీరు రాకపోతే ప్రభుత్వంతో అని అనుకుంటారు కోదండరామురావు గారు దయచేసి మీరు కూడా రావాలి అదేవిధంగా డాక్టర్ రియాజ్ గారు డాక్టర్ రియాజ్ గారు మన్నటి వరకు మరి నిరుద్యోగుల కోసం పోరా అన్నాడు మరి ఎందుకు డాక్టర్ రియాజ్ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ అధికారా కానీ మరి వారు ఎందుకు రావడం లేదు దాని గురించి కూడా ఒకసారి చూడాలి అంటే మేధావుల మౌనం అనేది మంచిది కాదు ఇక్కడ ప్రాణాలు పోయే పరిస్థితుంది ఎంత ఘోరం అంటే వీళ్ళు కనీసం ఇప్పటివరకు ఒక డాక్టర్ వచ్చి చెక్ చేయలేదండి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అంటే ఏమన్నా కానీ వీళ్ళు జస్తి దామని మనకే ఉన్నది మనం చేసేది చేద్దాం అన్న నిరంకుశ ధోరణే గత ప్రభుత్వాన్ని ముంచింది ఈసారి కూడా అదే పరిస్థితి వస్తుంది మీకు కూడా మీకు ఇంకా తొందరగా వస్తుంది అని చెప్పి మళ్ళీ చెప్తున్నా అందువరకు అర్జెంటుగా ఈ సమస్యలన్నీ కూడా దీంట్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సమస్యలు పరిష్కరించదగ్గవే ఒక్క పైసా ఖర్చు కాకుండా మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు ఒక ఐదు నిమిషాలు నాకు కాదనుకుంటే ఐదు సమస్యలు పరిష్కారం అవుతాయి కానీ ఆయనకి ఎందుకు ఇంట్రెస్ట్ లేదు ఆయన రాజకీయాల ఇంట్రెస్ట్ ఉంది తప్ప పరిపాలన ఇంట్రెస్ట్ లేదు అంటే గద్దె దిగాలి వేరే వాళ్ళకి పరిగించాలి సో ఇదే నేను డిమాండ్ చేస్తున్నా అశోక్ సార్కి ఏమైనా కూడా బహుజన సమాజ్ పార్టీ ఊరుకోదు ఏ పార్టీలు కూడా ఊకో బహుజన సమాజ్ పార్టీ కాదు బహుజన సమాజ్ పార్టీ ఊరుకోదు ఆయన ప్రాణాలు కాపుకునే బాగా కాపాడుకునే బాధ్యత కేవలం మా మీదనే కాదు మొత్తం తెలంగాణ ప్రజల మీద ఉన్నది అందుకరకు ప్రతి చోట కూడా మేము సంఘీభావ దీక్షలు వారి కోసం చేస్తామని చెప్తాం మరొకసారి ప్రభుత్వాన్ని వీళ్ళందరి డిమాండ్లు కూడా మరి పరిష్కరించాలని చెప్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్